Hi friends, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని మనకి బ్లౌజు లెంత్ ఏ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లోని ఎలా మనం అడ్జస్ట్మెంట్లు చేయాలన్నది చాలా డౌట్ డౌట్గా ఉంటుందండి. ఏంటంటే నార్మల్గా మనకి తగ్గ పొడవు పెట్టుకుని నార్మల్గా మనం కటింగ్ చేసుకోవడం అన్నది అందరు అందరు సైజులకి పర్ఫెక్ట్గా సరిపోయే పద్ధతి అది. కానీ కొంతమంది కస్టమర్స్కి ఎలా ఉంటారంటే మనకి పొడవు సరిపోయినా సరే ఇంకా ఓవర్గా, అంటే అప్పుడప్పుడే శారీస్ కట్టడం నేర్చుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళలో ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉంటుంది. లేదంటే బాగా హెల్తీగా ఉండడం, హెల్తీగా ఉన్నా సరే వాళ్ళకి వాళ్ళకి తగ్గ పొడవు అనేది ఉంటుంది. కానీ పొడవు కావాల్సిన దానికన్నా మించి సపోజ్ పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ పొడవు అన్నది వాళ్ళకి సరిపోద్ది, కానీ పదిహేను ఇంచీలు పెంచేయండి, నడుము పొడవుగా పెట్టేయండి అంటారు. అప్పుడు ఏం చేయాలి? సరేనండి, ఈ క్వశ్చన్ కూడా ఒకరిద్దరు అడిగారండి. దానికి ఏంటంటే ఇప్పుడు మనం మొత్తం బ్లౌజ్ కటింగ్ కాదు ఇక్కడ ప్రాబ్లం అన్నది, పొడవు పెంచితే ఫ్రంట్ పార్ట్లో ఏంటి మార్పులు, సింపుల్ మెథడ్ అనమాట, సింపుల్ క్లాసు. దాని గురించి మాత్రమే నేను ఈరోజు క్లాస్ చేస్తున్నాను. సరేనండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే క్లియర్ కట్గా షార్ట్ కట్లోనే మీకు అర్థమయ్యేటట్టు చెప్పడమే నా పని. సరేనండి, ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్ అయినా ఆమ్ డౌన్ అయినా ఏవైనా సరే వాళ్ళ సైజులు తగ్గట్టుగా మీరు పెడతారు. పొడవు పెంచేయాలి. పొడవు పెంచాలన్నప్పుడు సపోజ్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఉండాలి, కానీ పదిహేను కావాలన్నారు. అంటే మనం ఒక ఇంచు మళ్ళీ కలుపుకొని పదహారు ఇంచుల దగ్గరికి మనం పొడవు తీసుకోవాల్సిందే, ఎందుకంటే పైన కింద కూడా మనకి ఖర్చులకి పోతాయి. అంటే ఇక్కడ నుంచి ఇంచుమించులోని కరెక్ట్గా పదహారు ఇంచులు చూసారు కదా, పదహారు ఇంచులు పొడవు అన్నది నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. సరేనండి, పదహారు ఇంచుల పొడవుతోని బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మరి ఫ్రంట్ పార్ట్ గురించి చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ మనకు తెలిసిందే కదా. మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ సై ఏ నేను కటింగ్ చేస్తున్న సైజు వాళ్ళకైతే కనుక నేను ఏడు ఇంచులు, ఏడు లేదా ఏడున్నర ఇంచుల వరకు నేను ఈ డీప్ అన్నది పెట్టాలనుకుంటున్నాను. సరేనండి, నేను ఏడు ఇంచులకి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనమాట, ఏడు ఇంచుల దగ్గరికి. ఇప్పుడు ఈ నెక్ వదిలేసి మిగతాదంతా కటింగ్ చేసి అప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్దాం. మనం బ్యాక్ పార్ట్ ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మిగిలిన క్లాత్ మీద మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాం. నా మెథడ్ అయితే మీకు తెలుసు కదండి. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది, కోరంచులు ఇటు ఉంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీస్తాం. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన ఈ ఎల్ షేప్లో ఉండే క్లాత్లోంచి మనం ఇక్కడ మన ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది. సరేనా, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనండి. సరే, ఇలా ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టినప్పుడు ఇది చూసారు కదా, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గరికి క్లాత్ ఉందో లేదో చూసుకోవాలి. అలాగే మనం కటింగ్ చే అంటే మార్కింగ్ పెట్టిన నెక్ డీప్ అన్నది ఇక్కడికి వచ్చిందా లేదా అన్నది ఇలా చెక్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టి ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇలా క్రాస్గా పెట్టిన పెట్టినప్పుడు ఇక్కడ చూసారు కదా, నెక్ డీప్ ఉందో చూసారా, డీప్ అన్నది కింద క్లాత్ మీదకి మార్కింగ్ వచ్చేటట్టుగా సేమ్ పెట్టండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసుకుంటాం. అలాగే నడుము దగ్గర కూడా ఈ రకంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా, సరేనండి, ఇక్కడ నుంచి ఇది ఇలా, ఈ రౌండ్ ఈ రకంగా. ఇప్పుడు రెండించుల ఖర్చులు కూడా ఇలా. సరేనండి. ఈ మెడ వెడల్పు ఉంది చూసారా, ఇది ఈ మెడ వెడల్పు లైన్ కూడా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అదే రకంగా ఇక్కడ ఈ కార్నర్ కూడా పాయింట్ డ్రా చేసుకుంటే సరిపోద్ది. సరేనా? ఈ మాత్రం మార్కింగ్లు చేసుకొని బ్యాక్ పార్ట్ నుంచి ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగ ఇక్కడికి ఈ ఫస్ట్ ఇక్కడ మనం ఆమ్ రౌండ్ని ఇలాగ కలిపేసుకోవాలి. దాని తర్వాత ఈ సెంటర్లో వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అన్నది మనం కిందకి తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇది ఇలాగా రౌండ్ ఇచ్చేసుకుంటాం. అలాగే ఈ రెండించుల ఖర్చులు కూడా మీరు మార్కింగ్ అన్నది ఇలా చేసేయండి, సేమ్ టు సేమ్. సరేనా? దాని తర్వాత ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ నెక్ డీప్ దగ్గర నుంచి లోపల వైపుకి నేను మూడు ఇంచుల దగ్గరికి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఇది ఇలా లైన్ ఇలాగా, ఇక్కడ నుంచి ఇది ఇలాగా కలిపేసుకోవడమే. సరేనా? ఇక్కడ మనకి రౌండ్ షేప్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి పొడవు తగ్గించాలి. ఈ పొడవు ఎలా తగ్గించాలి అంటే కనుక ఒకటండి, బ్లౌజ్ పొడవు మీకు పెంచమని అన్నారు అంటే ఎందుకు పెంచమన్నారు అంటే పొడవు సరిపోక మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత చేతులు పైకి ఎత్తినప్పటికంటే బ్లౌజ్ ఎత్తి పెడుతుంది, లేదంటే షేప్ దగ్గర కుదరట్లేదు, నాకు అంటే నాకు ఉండవలసిన పొడవు కన్నా ఇంకా పొట్టిగా ఉంది కాబట్టి పెంచండి అన్నది ఫస్ట్ పద్ధతి. రెండవది, బ్లౌజు సరిపోయింది కానీ నాకు అయినా ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ అంటే పద్నాలుగు, సపోజ్ మీరు పద్నాలుగు ఇంచులు పొడవు గల బ్లౌజ్ని స్టిచ్చింగ్ కటింగ్ చేశారు, స్టిచ్చింగ్ చేశారు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, అయినా సరే నడుము కనిపిస్తుంది, అది కూడా కవర్ చేసేయాలి, అందుకని పొడవు పెంచండి అని అంట అంటారు. అది రెండో పద్ధతి. వాళ్ళు ఏ పద్ధతిలో అంటున్నారు దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఒకవేళ రెండు ఫస్ట్ మెథడ్ ఏంటంటే మనకి బ్లౌజు కొద్దిగా పొట్టి అనిపించింది కాబట్టి పొడవు పెంచుకుంటున్నాం, అంతా బాగానే ఉంది కానీ కొద్ది పొట్టిగా కురసగా అనిపిస్తుంది అందుకని పొడవు పెంచుకుంటున్నాం. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడి నుంచి ఒక రెండున్నర ఇంచీల దగ్గరికి ఇలాగా మార్కింగ్ చేసుకోండి. సరేనా? ఇలా రెండున్నర ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. మామూలుగా అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేస్తాం. రెండు ఇంచులు మార్కింగ్ చేస్తే ఆల్మోస్ట్ ఎవరికైనా సరే మీకు సరిపోద్ది. సరేనండి. లేదు అంతా బాగానే ఉంది, ఓవర్గా పొడవు పెంచమంటున్నారు అంటే కనుక అప్పుడు ఏం ఏమవుతుందంటే ప్రాబ్లం ఇక్కడ ఏమవుతుందంటే ఓవర్గా మనకి లెంత్ పెంచాలి అని అన్నప్పుడు ఇంకా పిల్లలకి మనకి ఏంటంటే ఇప్పుడు హాఫ్ సారీస్ మనం మనకి లంగా ఓణీలు మనం స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి క్రాప్ బ్లౌజ్ అన్నది అలవాటు అవుతుంది. అంటే ఎవరు కూడా ఇష్టపడట్లేదు నడుము కనిపించడం. కొంతమంది పిల్లలకి అయితే అసలు ఇష్టం ఉండట్లేదు, వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా పొడవు పెంచాల్సి వస్తాయి. అలాగని చెప్పేసి మనం పొడవు పెంచి రెండు రెండున్నర ఇంచీలు మాత్రమే మనం తగ్గించామనుకోండి, షేప్ అన్నది చాలా కిందకు వచ్చేస్తుంది. మనకి షేప్ అన్నది ఇక్కడ ఉంటుంది, అది కిందకు వచ్చేస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మీరు డాట్స్ అన్నీ వేసిన తర్వాత అంటే డాట్ వేసి షేప్ క్రియేట్ అయ్యేటప్పటికి మీరు ఇక్కడి నుంచి ఇంచుమించులోని పది, చిన్న పిల్లలకైతే తొమ్మిది, పెద్దవాళ్ళకైతే పది, మహా అయితే పదిన్నర, ఇక్కడికి డాట్ వేసిన తర్వాత షేప్ అన్నది ఇక్కడ రావాలి. ఇక్కడ రావాలి అంటే మనం ఈ పై భాగం వైపే మనకి ఉండాలి. అలాగని అతిగా పైకి కూడా కాదు. నార్మల్ లెంత్కి రెండు ఇంచీలు పొడవు తగ్గించి షేప్ బెల్ట్ రెండు ఇంచీలు తీసి మిగతాదంతా కూడా బాడీలో పెడితే ఏ సైజు వాళ్ళకన్నా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. సరేనండి. పొడవుల దగ్గరికి వచ్చేటప్పటికి అతిగా పెంచమంటే గనక రెండున్నర ఇంచీలు పెట్టారంటే గనక ఇటు అర ఇంచు పెరుగుతుంది, అటు బాడీలో అర ఇంచు పెరుగుతుంది. ఓవరాల్గా ఒక ఇంచు పొడవుకి బాడీలో ఒక అర ఇంచు పెరుగుతుంది, షేప్ బెల్ట్లో అర ఇంచు పెరుగుతుంది. కాబట్టి దానికి అక్కడ అలా ఈక్వల్గా అయిపోద్ది. ఎప్పుడు మనకి పొట్టి బ్లౌజ్ అయి బ్లౌజ్ పొట్టిగా అయింది కాబట్టి మనకి తగ్గించాలి అని అన్నారు కాబట్టి, లేదు బాగానే ఉంది అతిగా పెంచాలి అని అనుకున్నప్పుడు మీరు ఎంతైతే మీరు బ్యాక్ పార్ట్ పెంచారో అంతా ఫ్రంట్ పార్ట్లోనే తగ్గించేయండి. అంటే ఆ తగ్గి పెంచిన క్లాత్ అన్నది, పెంచిన పొడవు అన్నది షేప్ బెల్ట్లోకి రావాలి, బాడీలోకి కాదు. అంటే అప్పుడు ఏం చేయాలి, మామూలుగా అయితే రెండు ఇంచులు మనం తగ్గిస్తాము. ఇప్పుడు ఒక ఇంచు పొడవు పెంచేసాం కాబట్టి ఒక ఇంచు షేప్ బెల్ట్లోకి తీయాలి. అంటే మూడు ఇంచీలు పొడవు అన్నది తగ్గించుకోవాలి. మీకు అతిగా పొడవు తగ్గించాలి అని అన్నప్పుడు మూడు ఇంచీలు పొడవు తగ్గించాలి. సరేనండి. ఇది ఏ ఎలా అన్నది మీరు ఏ రకంగా మీకు తగ్గించమంటున్నారు అన్నది మీరు ఐడెంటిఫై చేసి రెండున్నర తీసుకోవాలా మూడు తీసుకోవాలా అన్నది మీరు డిసైడ్ అవ్వండి. లేదు బాగా బ్లౌజ్ కురస అయిపోయింది కాబట్టే పొడవు పెంచమంటున్నారు అంటే నార్మల్గా రెండించీలే పెంచండి. ఎందుకంటే వాళ్ళకి ముందు కుట్టిన ఎవరో కుట్టిన బ్లౌజులు సెట్ కాలేదు కాబట్టి మీ దగ్గరికి వచ్చారు, బాగా చిన్నవైపోయినాయి, షేప్ కట్ట బాగాలేదని అన్నారు అనుకోండి, నార్మల్గా బ్యాక్ పార్ట్ కన్నా రెండించీలే తగ్గించి కటింగ్ చేస్తారు. అది నార్మల్ పద్ధతి, ఎందుకంటే ముందు బ్లౌజ్ వాళ్ళది సెట్ కాలేదు కాబట్టి. కానీ సెట్ అయిన తర్వాత కూడా కొద్దిగా మాత్రం పెంచమంటున్నారు, కొద్ది కోర్స్ అయినట్టు అనిపిస్తుంది, డౌట్ వచ్చింది అన్న అన్న వాళ్ళకి రెండున్నర, లేదు షేప్ అంతా బాగానే ఉంది కానీ పొడవు ఎక్కువ కావాలనుకుంటున్నాను అన్న వాళ్ళకి మూడు ఇంచీలు తగ్గించేయండి. నేనైతే కనుక వీళ్ళు నేను నేను స్టిచ్చింగ్ చేస్తున్న బ్లౌజ్ వాళ్ళు కొద్దిగా హైట్ ఎక్కువగా ఉంటారు కాబట్టి పొడవు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ రెండున్నర ఇంచీలు మాత్రమే తగ్గిస్తాను. సరేనండి. మీ మీ కస్టమర్ అన్నది అంటే మీ బ్లౌజ్ అవ్వచ్చు, లేదంటే కస్టమర్ బ్లౌజ్ అవ్వచ్చు, అది ఏ కేటగిరీలో ఉన్నారన్నది మీరు గమనించాలి. అలా గమనిస్తేనే ఈ అడ్జస్ట్మెంట్లు అన్నవి మీరు చేసుకోగలుగుతారు. సరేనా. నేను రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక ఇంచు షేప్ కోసం అని మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి నార్మల్గానే మూడు ఇంచుల దగ్గర చేసి ఒక హాఫ్ ఇంచ్ అన్నది కిందకి డౌన్ చేసాం. ఇక్కడ అతిగా ఇంక డౌన్ చేసేయకూడదు, మామూలుగా ఎప్పుడు అందరికీ చేసినట్టుగా అర ఇంచే డౌన్ చేయాలి. సరేనా. ఇప్పుడు ఈ ఒక ఇంచు దగ్గర నుంచి ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇది ఇది ఒక ఇంచు మార్కింగ్ కదా, ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చుకుంటాం. దాని తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా వస్తూ వస్తే కార్నర్ పాయింట్కి టచ్ అయ్యి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి వెళ్తాం. సరేనా. ఇలా ఆటోమేటిక్గా మీకు ఈ షేప్ అన్నది వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ అరించు ఇక్కడ అరించు మనం ఖర్చుకు తీసుకుని ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ కింద లెంత్ ఎంత ఎంత ఉందో చూసుకుని అంతే మనం షేప్ బెల్ట్ అన్నది తీసుకుంటాం. ఇది చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, నాలుగు ఇంచీలు వచ్చింది. అంటే హుక్కుల వైపు నాలుగు ఇంచీలు, ఇక్కడేమో మూడు ఇంచీలు వచ్చింది. మూడు ఇంచీలు మామూలుగా ఇక్కడ ఇది ఇలాగా పన్నెండున్నర ఇంచీలు లేదా పదమూడు ఇంచీలు అనుకోండి, పదమూడు ఇంచీలు వచ్చింది. ఈ మూడు కొలతలతోని షేప్ బెల్ట్ కటింగ్ చేస్తే దీనికి ఇక్కడ ఇలా సెట్ అయిపోద్ది అనమాట. సరేనా? ఈ రకంగా మీరు ఈ పొడవునే అడ్జస్ట్మెంట్లు అన్నవి చేయాలి. అది ఏ రక ఎందుకు పొడ పొడవు పెంచమంటున్నారు అన్న విషయాన్ని ఫస్ట్ మీరు క్లారిటీగా అడగాలి. ఏమండి పొడవు సరిపోలేదా, లేదంటే పొడవు అంతా బాగానే ఉంది కానీ ఎక్స్ట్రాగా మా పొడవు ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఆ రెండిట్లో ఏంటనేది మీకు ఫస్ట్ క్లారిటీ రావాలి. దాన్ని బట్టి ఈ పొడవు ఎంత తగ్గించాలి, షేప్ బెల్ట్లోకి ఎంత ఎక్కువ తీసుకోవాలన్నది మీరు డిసైడ్ చేయాలి. ఈ రెండు మెథడ్లో నుంచి ఏది వాళ్ళకి వర్తిస్తుందో ఆ ప్రాసెస్ అన్నది మీరు చేయాలి. అప్పుడే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకి షేప్కి కిందకు వచ్చేసినా సెట్ కాదు, పైకి వెళ్ళిపోయినా సెట్ కాదు. కరెక్ట్గా ఆ పొజిషన్ ఉండేటట్టుగా అంచనా కట్టగలగడమే ఈ అడ్జస్ట్మెంట్లు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.